పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవై మూడవ తారీఖు తపోకాలం మూడవ ఆదివారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు నిర్గమకాండం మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు, పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు పదో వచనం నుండి పన్నెండవ వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. హృదయ పరివర్తనం. ఆ సమయమున కొందరు బలులు సమర్పించినప్పుడు పిలాతు గలిలయ దేశీయులను చంపిన విషయమును యేసుతో చెప్పిరి. అందుకు యేసు ఇట్లు, చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచుచున్నారా? కాదు. హృదయ పరివర్తనం చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను. సిలోయము అను బురుజుకు కూలి దాని క్రింద పడి మరణించిన పదునెనిమిది మంది తక్కిన ఇజ్రా యెరూషలేము నివాసుల కంటే ఎక్కువ అపరాధులని ఎంచుచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను అని పలికెను. అంజూరపు చెట్టు. పిమ్మట యేసు ఈ ఉపమానమును చెప్పెను. ఒకడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటించెను. అతడు ఆ చెట్టు పండ్లను కొరకు చూచెను, కానీ అతనికి ఏమీ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో, నేను మూడేండ్ల నుండి ఈ అంజూరపు చెట్ల పండ్లను కొరకు వచ్చుచున్నాను, కానీ నాకు ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుడు, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అనెను. అందుకు తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు వేసి ఎరువు పోసెదను, ముందుకు ఫలించిన సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. ధ్యానాంశం: హృదయ పరివర్తనతోనే దైవ దీవెనలు సాధ్యం. దైవరాజ్యానికి అర్హత హృదయ పరివర్తనం మరియు సువార్తను విశ్వసించటం. నేటి మొదటి పఠనంలో మోషే ప్రవక్త దేవుని కొండ అయిన హోరేబు దగ్గర దైవ ప్రేరణ పొందటం, మోషేకు దివ్య నామం ప్రకాశితమవటం, చూస్తూ ఉన్నాం. నేటి రెండవ పఠనంలో పౌలు మహర్షి మొదటి కొరింథీ సంఘాన్ని రాస్తూ విగ్రహాలను గూర్చిన హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. పూర్వీకులకు దానివల్ల ఏమి సంభవించినదో, విగ్రహారాధన ద్వారా వారి జీవితాల్లో ఎలా దేవుడు పెక్కుమందిని గూర్చి సంతోషాన్ని పొందలేకపోయాడో గుర్తు చేస్తూ ఉన్నాడు. నేటి సువార్తలో యేసు హృదయ పరివర్తనం గురించి రెండుసార్లు కఠినంగా హృదయ పరివర్తనం చెందనిచో మీరు అందరూ నాశనమగుదురు అని వక్కాణించి ఉన్నాడు. హృదయ పరివర్తనం అనగా ఏమి? మారు మనస్సు పొందడం అంటే ఏ క్రైస్తవ సమాజంలోనైనా బాప్తిస్మం పొందటం మాత్రమే కాదు. ఒక వ్యక్తి తన పాపాలకై పశ్చాత్తాపపడి ఇక నాకు ఈ పాప జీవితం చాలు అని పరివర్తనతో దేవుని తన పొరుగు వారిని సహితము క్షమాపణ అడిగి సత్ప్రవర్తనతో మంచి క్రైస్తవ జీవితం జీవిస్తే అతన్ని అందరం హృదయ పరివర్తన చెందినట్లుగా గుర్తిస్తాం. హృదయ పరివర్తనము ఒక ప్రత్యేక వరం. సౌలును పౌలుగా మార్చింది పునీత అగస్తిన్ను జీవిత చరిత్రను గమనిస్తే తన హృదయ పరివర్తనకు ముందు ఒక మాట అంటాడు, దేవా, నీవు నాలో ఉన్నప్పుడు నేను బయట ఉన్నాను. హృదయ పరివర్తన పొందిన తర్వాత ఇలా అంటాడు, నా హృదయము నీవు ఉండే నా ఉండే వరకు అశాంతిగా ఉంటుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. జక్కయ్య హృదయ పరివర్తన. పునీత ఫ్రాన్సిస్ పొర ఫ్రాన్సిస్ పన్నెండు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఒక దేవాలయంలో బలి పూజలో పాల్గొన్నప్పుడు తన పరివర్తనకు మత్తయి సువార్త పది వచ అధ్యాయం డెబ్బై తొమ్మిది అను వాక్యం దారితీసింది. ఇంకొక ఏడు ఓపిక పట్టుడు అని మన ప్రభు వేడుకొనే తోటమాలి అతడే. దుడుకు చిన్నవాని వలె తండ్రి యొద్దకు నమ్మిక పశ్చాత్తాపంతో వెళ్ళి పాప క్షమాపణ పొందుదాం.
హృదయ పరివర్తనము.
చెందనిచో మీరు అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త పదమూడో అధ్యాయం మూడు ఐదు వచనములు. ఆయన పిలుస్తాడు, పిలుపుతో మలుస్తాడు, మరలి మరలిన వారికి బదులు పరుస్తాడు, వారు ప్రతి అడుగులో బలపరుస్తారు. తపస్కాలంలోని మూడవ ఆదివారం ప్రభు మనకు ఇచ్చు సందేశం ఇదే. ఈనాటి మొదటి పఠనము ప్రభు మోషేను తన పని కొరకు, తన ప్రజల పని కొరకు వారి విముక్తి కొరకు ఎన్నుకుంటున్నాడు. మోషే యొక్క బలహీనతలను తెలిసి కూడా అతనిని తన పని కొరకు ఎన్నుకుంటూ ఉన్నాడు. బలహీనుడైన మోషేను బలపరిచి తన ప్రజల యొద్దకు పంపుతూ ఉన్నాడు. ఎందుకంటే బలహీనుడైన అతడే తన ప్రజలను బలహీనతలను బాగా అర్థం చేసుకోగలడని ప్రభు యొక్క నమ్మకం. పిలిచిన అతన్ని మలుస్తూ ఉన్నాడు, తన సేవకుడిగా మార్చుకుంటూ ఉన్నాడు. అతనికి తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. బలహీన సమయమందు బలపరచుటకు నేనున్నాను అని ధైర్యమును నూరిపోస్తూ ఉన్నాడు. అందుకే తనను తాను ఉన్నవాడుగా బయలుపరుచుకుంటున్నారు. అందుకే నా ప్రజలు బాధను చూశాను, వారి ఆక్రందనను విన్నాను, వారు ఆవేదనను తెలుసుకున్నాను అని పలుకుతూ ఉన్నాడు. రెండవ పట్టణము ప్రభు యొక్క పిలుపును, ఆ పిలుపును పెడచెవిన పెడితే జరిగే ఫలితం తెలియజేయబడింది. రెండవ పట్టణంలో పౌలు గారు కొరింథీ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీలోని కొందరిని ఉదాహరణగా ప్రస్తావిస్తూ ఉన్నాడు. వారు ప్రభు నీడలో రక్షణను అనుభవించారు. ఎర్ర సముద్రమును ప్రభు అండతో మహిమతో దాటారు. నమ్మశక్యం కాని విధముగా శిల నుండి నీటిని త్రాగారు. ప్రేమతో ప్రభు చేసిన ఎన్ని అద్భుత కార్యములను చూసి కూడా వారు తమ మనస్సులను మార్గములను మార్చుకోలేదు. వారి హృదయ కాఠిన్యమును చూసి ప్రభు సంతోషించలేదు. అందుకే వారి ప్రేతములు ఎడారి నందు చెల్లాచెదురయ్యాయి. ఇదే సందేశాన్ని ప్రభు సువార్తలో తిరిగి వక్కాణిస్తూ ఉన్నాడు. హృదయ పరివర్తన చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త పదమూడో అధ్యాయం మూడు ఐదు వచనములు. హృదయ పరివర్తనం అనే ఫలం కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మనల నుండి ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఎన్ని సంవత్సరాలుగా వారు అంజూరపు చెట్టు వలె తీసుకునే వారిగా మాత్రమే ఉన్నారు తప్ప ఇచ్చేవారిగా మారలేదు. అంజూరపు చెట్టుకు తోటమాలి పాదు చేసి ఎరువు వేసి నీళ్లు పోశాడు. అయినను మూడేండ్ల నుండి ఎటువంటి ఫలాలను ఇవ్వలేదు. అందుకు ఆ యజమాని ఆ చెట్టును నరికి పారవేయమన్నాడు, నాశనం చేయమన్నాడు. కానీ తోటమాలి మరొక ఏడు చూద్దామని ఓపిక పట్టమని చెప్పాడు. మనం కూడా అంజూరపు చెట్టు వలె మన జీవితం ప్రవర్తన ద్వారా ఎలాంటి ఫలాలను దేవునికి ఇవ్వకపోతే దేవుడు మనలను కూడా నరికి పారవేస్తాడు. అయితే ఫలించటానికి మనకు కావలసిన సమయాన్ని ఇస్తాడు.
ఆయన దయగలవాడు కనుక మన మనం హృదయ పరివర్తన చెందాలి. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలి. స్త్రీ సభ సంరక్షించాలి, కాపాడాలి. వారి ఆధ్యాత్మిక పోషణకై సర్వత్రా కృషి చేయాలి. అవసరమైతే దేవుని ఓపిక కొరకు, దయ కొరకు, కరుణ కొరకు ప్రాధేయపడాలి. మనం సువార్త పఠనంలో విన్నట్టుగా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు వాటిలో నశించువారు సైన్యము గలిలియా దేశీయులను చంపడం, సిలోయము బురుజు కూలి పద్దెనిమిది మంది మరణించడం లేదా నష్టపోయిన వారు పాపులా కాదా అని ఆలోచించడం మాని, ఇతరులపై తీర్పు చేయడం మాని, అవి మనకు ఎటువంటి సందేశాన్ని, మన నుండి ఎటువంటి ప్రతిచర్యను, మనకు ఎటువంటి హెచ్చరికనిస్తున్నాయో తెలుసుకోవాలి. ఎటువంటి మార్పును ప్రభువు మన నుండి కోరుతున్నారో తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభు ఎవరును వినాశనం కావాలని కోరడు. అందరూ పాపం నుండి విముఖులు కావాలని ఆయన వాంఛ. ఎవడు చనిపోవటం వలన ఆయన సంతోషించడు. పాపం నుండి వైదొలగి బ్రతుకుటయే ఆయన మన నుండి ఆశించినది. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం. వైరస్లు, ప్రకృతులు, విపత్తులు, రోగాలు దేవుని నుండి వచ్చేవి కావు. కానీ అవి మానవ తప్పిదాల వలన సంభవించ వస్తున్నాయని మనం గ్రహించాలి. ఎవరికైనా ఏదైనా విపత్తు జరిగితే వారేదో పాపం చేశారని, అందుకే దేవుడు వారిని శిక్షించాడని అనుకోవటం తప్పు. అటువంటి మూఢనమ్మకాలు వదిలేయాలి. మన మార్గాన్ని మార్చుకొని ఆయన వైపు మరలి మరలమని ప్రభు మనలను పిలుస్తూ ఉన్నాడు. మలుపు కోరే ఆ పిలుపు సందేశము మనకు వినబడుతుందా? మనం తపకాలంలో ఉన్నాం. ఇది పరివర్తన చెందు కాలం. దేవుడు మనకు తగిన సమయాన్ని, అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకునే సమయం, మనం తప్పిదములను మనం తెలుసుకొని సరి చేసుకునే సమయం, పాపాలకు పశ్చాత్తాపడి దేవునికి దగ్గరయ్యే సమయం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, అంజూరపు చెట్టు ఫలించని కారణంగా దానిని నాశనం చేయ యజమాని అడిగినప్పుడు కొంచెం ఓపిక పట్టుడు అని తోటమాలి అనగా యజమాని ఒప్పుకున్నాడు. మరి అదేవిధంగా ప్రభు, మా జీవితాల్లో కష్టాల్లో, బాధల్లో, నిష్ఠూరాల్లో మేము కృంగిపోకుండా ప్రభు మీ వైపు నడిచే భాగ్యాన్ని దయచేయండి. ఎల్లవేళ కా.